హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి శుక్రవారం రోజు మార్నింగ్ రొటీన్ అండి. అదేవిధంగా నేను నాకు తెలిసిన కొన్ని విషయాలు ఆడవాళ్ళ గురించి అయితే చెప్పాలి అని అనుకుంటున్నాను. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నానండి. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ తప్పకుండా ఉపయోగపడచ్చు. ఒకళ్ళిద్దరి ఆలోచన అన్న మారొచ్చు అని నేనైతే అనుకుంటున్నాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. మనకి యూస్ఫుల్ అయ్యే విషయాలు అయితే నేను మాట్లాడాలి అని అనుకుంటున్నాను. అలాగే మార్నింగ్ ఇంకా లంచ్ ఏం ప్రిపేర్ చేశాను అనేది కూడా మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఇక ఇక్కడ వచ్చేసి శుక్రవారం రోజు ఉదయాన్నే ముగ్గులతో అయితే వీడియో స్టార్ట్ చేసేసాను నేను. మామూలు రోజుల్లో అయితే ముగ్గులు నైటే వేసేస్తూ ఉంటాను, సాయంత్రమే ఊడ్చేసి తుడిచేసి ముగ్గు పెట్టేస్తూ ఉంటాను. ఒక శుక్రవారము, అదేవిధంగా పండగలప్పుడు మాత్రం ఉదయాన్నే ఒక పది నిమిషాల ముందే ముగ్గు అయితే పెట్టేసుకుంటానండి. ఇంకా ముగ్గులో పసుపు కుంకాలు వేయడం అనేది నాకైతే ఇష్టం ఉండదు, కానీ అవి వేస్తే మాత్రం ముగ్గు చాలా కళగా కనిపిస్తుంది. మనం ఎంత చిన్ని ముగ్గు, ఎంత బుజ్జి ముగ్గు వేసుకున్నా కూడా అందులో కాస్త పసుపు కుంకుమ వేసామంటే ఆ కళే వేరేగా ఉంటుంది. కానీ అవి తొక్కకూడదు కాబట్టి నేను వాటి బదులు నేను ఎల్లో కలరు, రెడ్ కలరు తెచ్చిపెట్టుకున్నాను ముగ్గు కలర్స్. వాటిలో ముగ్గు పిండి కలిపేసేసి పెట్టేసి అవి వేస్తూ ఉంటాము. మెయిడ్కి కూడా నేను అదే చెప్పాను, బయట గేట్ బయట కూడా ఇవే వెయ్యి అని చెప్తే తను ఇలా రెండు డబ్బాలలో రెండు డబ్బాలు ఇచ్చాను తనకి, అందులో కలిపి పెట్టుకుంది. నేను కూడా ఇంక అవే వేస్తూ ఉంటాను. బయట తను ఇవే కలర్స్ ముగ్గులో వేస్తూ ఉంటుంది, ఎల్లో అండ్ రెడ్. ఇంకా నేను కూడా ఇవాళ శుక్రవారం కదా, తులసికోట దగ్గర తామర పువ్వు అయితే వేశానండి. పద్మం కానీ తామర పువ్వు కానీ ఎక్కువ శాతం ఈ రెండు ముగ్గులే వేస్తూ ఉంటాను తులసమ్మ దగ్గర. నేను అష్టదళ పద్మం కూడా తొక్కకూడదు కాబట్టి ఎక్కువగా తులసమ్మ దగ్గరే వేస్తూ ఉంటాను అది నేను. ఈ విధంగా తామ భలే బాగుంది అని అనిపించింది నాకు ముగ్గు చూసిన వెంటనే, బుజ్జిగా క్యూట్గా ఉంది కదా అని చెప్పనని. ఇంకా గుమ్మంలో కూడా ముగ్గు అయితే వేస్తున్నానండి. మీలో చాలామంది అంటున్నారు సంక్రాంతి పండగ వస్తుంది కదా, నా ముగ్గులు బాగున్నాయి అని చెప్పి, మేము కూడా నోట్బుక్లో కాపీ చేసుకుంటున్నాం భార్గవి గారు అని చెప్పనని, అక్క ముగ్గు చాలా బాగుంది, నేను ఈరోజు ఇదే వేశాను అని చెప్పి ఈ విధంగా నాకు కామెంట్స్ అయితే వస్తూ ఉంటాయి. అలా ఇంకా పండగ వస్తుంది కదా, ఎవరైనా ఈ విధంగా ముగ్గు వేసుకోవాలనుకుంటే చక్కగా నోట్ చేసుకోండి. సింపుల్గా వేసుకోవచ్చు మనం, కలర్స్ వేస్తే మాత్రం సూపర్గా ఉంటుందండి ముగ్గు మాత్రము. చాలా ఈజీగా అంటే చూడ్డానికి బాగుంటుంది, పెద్దగా కూడా అనిపిస్తుంది ముగ్గు మనకి. వేసుకోవడం కూడా చాలా సులువు, మరీ కష్టపడి వేసుకోవాల్సిన పనేమీ లేదు, చాలా సులువుగా వేసుకోవచ్చు. అలాగే ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లు అనిపిస్తే ఒకసారి పాత వీడియోస్ కూడా చెక్ చేయండి. బాగున్నాయి వీడియోస్ అని అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ, వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. యూట్యూబ్ కూడా లైక్స్ ఎక్కువ రావడం వల్ల ఏంటంటే వీడియోస్ని సజెస్ట్ చేస్తుంది. అంటే ఇప్పుడు మీరు చూసారు కదా, మీరు ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఇంకొకళ్ళకి ఆ వీడియో సజెషన్ అనేది వెళ్తుంది. అలా కొంచెం వ్యూస్ అనేవి పెరుగుతాయండి. అందుకే ప్రతి ఒక్క వీడియోలో కూడా వీడియోని లైక్ చేయండి అని అడుగుతూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి ముగ్గు చూసారు కదా, అసలు చుక్కలు ఏమీ పెట్టకుండానే చాలా సింపుల్గా వేసుకోవచ్చండి. ఇక్కడ ఇక నేను చూపిస్తున్నట్టుగా ఈ ఫ్లవర్స్ అన్నిటికీ కూడా మనం కలర్స్ అనేవి యాడ్ చేసామంటే ఎంత బాగుంటుందో. అసలు మట్టి మట్టి ఉంటే మాత్రం మనకి బయట ముగ్గు వేసుకోవడానికి అలా ఉంటే వాతావరణము చక్కగా పేడ నీళ్ళు చల్లేసేసుకొని ముగ్గు పెట్టుకుంటే ఎంత బాగుంటుందో అసలు. నా చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మేము చెప్పాను కదా హాస్టల్ ఉండేవాళ్ళము, సైడ్కి రెంట్ పోర్షన్ అని చెప్పనని. చాలా పెద్ద ఓపెన్ ప్లేస్ అనమాట. అసలు పండగలు వస్తే జనవరి ఫస్ట్ కానీ సంక్రాంతి పండగ కానీ అట్లా పండగలు వచ్చాయంటే మాత్రం అక్క వాళ్ళందరూ కూడా సంక్రాంతి పండగకేమో అందరూ హాలిడేస్ అని చెప్పి ఇళ్ళకి వెళ్ళిపోయేవాళ్ళు. ఈ జనవరి ఫస్ట్ అయితే ఎన్ని ముగ్గులు వేసేవాళ్ళము అండి మేమందరం కూడా. ఇంకా మా నాన్న అనేవారు, దీనికి ముగ్గు చిప్ప చేతికి ఇస్తే వేసుకుంటూ వీధి పొడుగుతో వెళ్ళిపోతుంది, దీనికి ముగ్గు ముగ్గు డబ్బా ఇవ్వకండి అని చెప్పనని అనేవారు నాన్న. ఇగో ఈ విధంగానే అసలు చుక్కలతో సంబంధం లేకుండా ముగ్గు వేసుకుంటూ దాన్ని పెంచుకుంటూ వెళ్ళిపోతాను అలా వేసేసుకుంటూ ఎంత పెద్దగా అయినా సరే. ఇది మొదటి నుంచి కూడా నాకు అలా వచ్చేసింది. మా మేనత్త కూడా ఎప్పుడు అనేది, నీకు నాన్న పోలికి వచ్చిందే అమ్ములు ఆర్టు, నాన్న పెయింటింగ్ వేస్తారు కదా, నువ్వు కూడా అలాగే ఏదో ఒక డిజైను అంటే ఊహించేసుకొని కల్పించేసుకొని వేసేస్తూ ఉంటావు, భలే బాగా వేస్తూ ఉంటావు అని చెప్పిన నా అత్తయ్య కూడా అంటూ ఉండేది. మీరు కూడా కొంతమంది కామెంట్లలో అన్నారు నాన్న గురించి చెప్పిన తర్వాత, మీ నాన్నగారి పోలికేనేమో భార్గవి గారు మీరు కూడా ఆర్ట్ వేస్తున్నారు అని చెప్పనని. నిజమేనేమోనండి ఆ మాట. ఇక ఫైనల్గా ముగ్గు అయితే ఇలా వచ్చింది. నాకు కొంచెము కిందకి వేసి ఉంటే బాగుండేది అనిపించింది, ఎందుకంటే ఈ పైన వేసిన పువ్వు ఈ చివరి ఉంది కదా, అది కొంచెం చిన్నగా అయిపోయింది, అక్కడ స్పేస్ కొంచెం తగ్గిపోయింది అక్కడ ప్లేస్. అందుకని చెప్పి ఇంకా కొంచెం కిందకి వేస్తే బాగుండు కదా అని అనిపించింది. ఓకే, మీకు చూపించడానికే కదా, మీరు ఎవరైనా నోట్ చేసుకుంటారు కదా అని చెప్పనైతే వేశాను. కానీ సింపుల్గా ఉంటుంది, పెద్ద ముగ్గు అండి, చాలా బాగా వచ్చింది కదా. పండగకైతే ట్రై చేయండి మీకు ఎవరికైనా నచ్చినట్లు అనిపిస్తే. తర్వాత ఇక్కడ వచ్చేసి ముందు రోజు నేను బాదం పప్పులు గ్రైండ్ చేశాను కదండి. హైమావతి గారు హాయ్ అండి, మీరు అడిగారు ఈ మధ్య నా పేరు నిన్ను నీ నోట్లోంచి రావట్లేదు భార్గవి అని చెప్పని కూడా అన్నారు. ఇదిగోండి బాదం పొడి ఏం చేస్తావు అని అడిగారు కదా, ఈ విధంగా పిల్లలకి పాలల్లో కలిపిచ్చేస్తానండి. నేనేమో ఓట్స్లో వేసుకొని తింటున్నాను. ఈ విధంగా బాదం పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాను. పిల్లలకి పాలల్లో కలిపించినప్పుడు లైట్గా చిక్కగా ఉండడం కోసం అని చెప్పినని ఆ కొద్దిగా ఓట్స్ అయితే వేశాను నేను. తర్వాత ఇక్కడ వచ్చేసి ముందు వీడియోలో చూడండి, మీరు ఎవరైనా చూడాలనుకుంటే నేను ఏ విధంగా చేశాను పౌడర్ అంటే ముందు వీడియోలో పోస్ట్ చేశాను. ఇంకా కొంచెం మరీ ఒత్తి బాదం పొడి వేస్తే ఏడుస్తారేమో మళ్ళీ తాగుతారో లేదో అని చెప్పనని కొంచెం బూస్ట్ అయితే యాడ్ చేశాను. అంటే ఫ్లేవర్ ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఓన్లీ బాదం పాలే తాగుతున్నాము అనే ఫీలింగ్ లేకుండా కొంచెం బూస్ట్ ఫ్లేవర్ కూడా వాళ్ళకి అంటే నచ్చింది కాబట్టి, బూస్ట్ అంటే వాళ్ళకి ఇష్టము, అలా తాగుతారు అని చెప్పనని కొంచెం బూస్ట్ వేసి ఆ బాదం పౌడర్ వేసి పాలైతే కలిపిచ్చేస్తున్నాను. ఈ విధంగా అంటే వింటర్ సీజన్ కదండి, కొంచెం ఇలా వేడివేడిగా ఏదైనా తాగాలనిపించినప్పుడు కూడా మనం ఈ విధంగా బాదం పాలు అయితే తాగొచ్చు. ఇంచుమించుగా బాదం పాల ఫ్లేవరే ఉంటుంది మనకి. తర్వాత ఇక్కడ వచ్చేసి పిల్లలకి పాలు కలిపించాను. ఇంకా లంచ్ బాక్స్ హడావిడి అయితే ఉంటుంది కదా, లంచ్ బాక్స్ కోసం అని చెప్పనని అరటికాయ అయితే వేయించేద్దాము అని అనుకున్నాను. మళ్ళీ అరటికాయ వేపుడు అంటే అది గట్టిగా అయిపోతుంది, చల్లారిపోయిన తర్వాత తింటారో తినరు అని అని ఒక ఇది. మా పిల్లలకి అరటికాయ వేపుడు పెడితే ఏంటంటే ఆ అన్నం మాత్రం తినేస్తారు, ఆ అరటికాయ ముక్కలన్నీ కూడా వదిలేసేసి మళ్ళీ రిటర్న్ తెచ్చేస్తారు, బాక్స్లోనే ఉండిపోతాయి, అవి తినరు అరటికాయ. అందుకని చెప్పి ఈరోజు కొంచెం మెత్తగా ఉండేలాగా కూర అయితే చేస్తున్నాను, అది కూడా ముక్కలుగానే, ముద్ద కూర అయితే కాదు. ఇంతకు నూనె వేసేసి ఉప్పు పసుపు వేసి నూనె బాగా వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని వేసేసి వేయించేసానండి. ఒక రెండు మూడు నిమిషాలకి అరటికాయ వేగిపోతుంది. మనం ఎందుకంటే చాలా సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది అరటికాయ, మామూలుగానే తొందరగా ఉడుకుతుంది. నూనెలోనే ఉప్పు వేసామంటే ఇంకా తొందరగా ఉడికిపోతుంది. మనం ఆఫీసులకు వెళ్ళే హడావుడున్నా ఇలా లంచ్ బాక్స్ హడావుడున్నా ఈ టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి అరటికాయ ఉడికిపోయిన తర్వాత ఇందులో ఉల్లికారం అయితే వేసానండి నేను. ఇలా కాంబినేషన్ కూడా బాగుంటుంది కూర. ఈ ఉల్లికారం అయితే మీరు నార్మల్గా ప్రిపేర్ చేసేసుకొని వేసేసుకోవచ్చు మనం అప్పటికప్పుడు. ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఇష్టం ఉంటే వెల్లుల్లిపాయలు, ఉప్పు పసుపు వేసేసి ఉల్లికారం అయితే ప్రిపేర్ చేశాను. లేదంటే ఎండుమిరపకాయల బదులు పొడి కారం అయినా వేసుకోవచ్చు మనం. నేనైతే నిన్న జొన్న దోశలకి ఉల్లికారం ప్రిపేర్ చేశాను కదా, అది కాస్త మిగిలింది. ఆ మిగిలిన కారం ఎందుకు వేస్ట్ చేయాలి అని చెప్పి ఈరోజు ఈ విధంగా అరటికాయ ఉల్లికారం కూర అయితే చేసేసాను పిల్లలిద్దరికి. కొన్ని ముక్కలు మాడిపోయాయి కదా, అవి ఇలా ముందే తీసేస్తే మళ్ళీ పిల్లలు చూస్తే తినరని చెప్పి నేను ఇక్కడ మూకుట్లోనే కొంచెం నల్లగా అయిన ఆ నాలుగు ముక్కల్ని కూడా వేరు చేసేసాను, తీసి పక్కన పెట్టేశాను. ఇంకా కూర అయితే రెడీ అయిపోయిందండి. ఉల్లికారం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు కలిపి మూత పెట్టేసేస్తే ఆ ఉల్లికారంలో అరటికాయ కూడా చక్కగా వేగి మెత్తబడుతుంది. ఇప్పుడు ఏంటంటే కూర మనకి మెత్తగా ఉంటుంది, అలాగే రుచి కూడా బాగుంటుంది. ఇంకా ఎందుకంటే ఉల్లికారంతో పాటు ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా యాడ్ చేసాం కదా, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా, టేస్ట్ ఇంకా చెప్పనక్కర్లేదు, అద్భుతంగా ఉంటుంది. ఇంకా దీనికైతే నేను అన్నం అయితే కలిపేసి పిల్లలకి లంచ్ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. చేసిన కూర అంతా పిల్లలు ఇద్దరికే కలిపి పెట్టేసేస్తున్నావు, మరి మీరేం తింటారు అనే డౌట్ మీకు రావచ్చు. మా వారికి ఇవాళ బయట లంచ్ అండి, ఇంకా ఆయన బయట భోంచేసి వస్తారు కాబట్టి ఇంకా నా కోసం అయితే వంట చేసుకోవాలి. సరే, ఇంకా ముందు పిల్లల పని అయిపోయింది అనుకోండి, తర్వాత స్థిమితంగా వేరే పనులు చేసుకోవచ్చు అని చెప్పనని వాళ్ళ పని అయితే చూశాను. ఇంకా ఆల్రెడీ ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ చేసుకుంటూ ఇంకా వాళ్ళకి లంచ్ బాక్సులు ప్యాక్ చేసి ఇచ్చాను. ఇంకా వాళ్ళైతే టిఫిన్ తినేసేసి లంచ్ బాక్సులు తీసుకొని వాళ్ళిద్దరూ అయితే బయలుదేరుతున్నారు. చిన్న చిన్న విషయాలకి ఈ మధ్య గొడవలు ఎక్కువైపోతున్నాయండి ఇద్దరికీను. ఏదో ఒకటి అరిచేసేసుకుంటారు, మళ్ళీ లేకపోతే చిన్నవాడు మాత్రం కొంచెం ఏడు చేస్తాడు వెంటనే, ఇంకా చిన్నతనం పోలేదు వాడికి, లేదంటే కోప్పడిపోతాడు, గట్టిగా అరిచేసేస్తాడు. అది కొంచెం జీవన్ విషయంలో అది కొంచెం కంట్రోల్ చేయాలి అని అనుకుంటున్నాను, చెప్తూ ఉంటాను. సరే పోతుందిలే, ఇంకా ఇప్పుడిప్పుడే కదా, ఇంటర్కి వస్తే వాడికి తెలుస్తుంది. ఎప్పుడు మనం ఇంట్లో చిన్నవాళ్ళని చిన్నవాళ్ళు చిన్నవాళ్ళు అని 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 మనం ఏంటంటే వాళ్ళని ఇంకా చిన్నపిల్లల్లాగానే చూస్తాము. ఇప్పుడు ముందు పెద్దవాడు ఉన్నాడు కాబట్టి వీడిని చిన్నవాడు వాడిని పెద్దవాడు అని అంటున్నాం. ఇద్దరిని విడివిడిగా చూస్తే ఇప్పుడు సింగిల్ కిడ్ ఉన్న వాళ్ళు అనుకోండి, ఇంటర్మీడియట్ చదివే పిల్లాడిని కూడా వాళ్ళు చిన్నపిల్లవాడనే అనుకుంటారు కదా కృష్ణ విషయంలో. అలాగే జీవన్ విషయానికి వస్తే టెన్త్ చదువుతూ ఉన్నా కూడా అరే వాడు చిన్నపిల్లాడు, వాడిని ఎందుకు అరుస్తారు, వాడిని ఎందుకు కేకలేస్తారు అని అంటుంటారు. అదే ఇద్దరు పిల్లలు ఉన్న ఇంట్లో అయితే వాడు పెద్దవాళ్ళు వీళ్ళు చిన్నవాళ్ళు అని చెప్పనని, ఈవెన్ ఆడపిల్లలు మగపిల్లాడైనా సరే ఇద్దరు పిల్లలు ఉంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని చెప్పి కొంచెం మనం పేరెంట్స్గా మనం చూడడంలోనే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఏరా నువ్వు పెద్దవాడివి కదా నీకు తెలీదా, ఏంటమ్మా నీకు పెద్దదానివి కదా చెల్లిని ఏడిపిస్తావా అని, లేకపోతే ఏరా చెల్లెల్ని కొడతావా అని, అనే మాట వినవా అని, ఇలా మనం జనరల్గా మనమే అంటూ ఉంటాం కదా, దాని ప్రభావమేనా అని అనిపిస్తూ ఉంటుంది. అందుకే ముందు మనం కంట్రోల్గా ఉండాలి అని నేను నాకు నేను చెప్పుకుంటూ ఉంటాను. ఇక మొత్తం మీద అయితే వాళ్ళు చిలిపి గొడవలే లేండి వాళ్ళ మధ్యలో, ఇంకా అవైతే మళ్ళీ నార్మలే, మళ్ళీ సాయంత్రం వచ్చే వరకు మాట్లాడుకుంటారు. వాళ్ళిద్దరూ అయితే బయలుదేరిన తర్వాత ఇంకా నేనైతే పూజ చేసుకుంటున్నానండి. ఇంకా శుక్రవారం కదా, నేను దీపారాధన నేనే చేసుకుంటాను. పిల్లలేమో మామూలు ఒత్తి రోజుల్లో అయినా వాళ్ళు చేసేయమంటే వాళ్ళు చేసేస్తారు దీపారాధన. మే నేనే చేయాలి అని ఏం లేదు, మా ఇంట్లో ఎవరికి వీలైతే వాళ్ళము దీపారాధన అయితే చేసేసుకుంటాము. ఇంకా నేనైతే ఇక్కడ పూజ చేసేసుకొని అమ్మవారికి దీపారాధన చేసేసుకొని పూజ చేసుకున్నాను. మీరు అందరూ కూడా చాలామంది నన్ను పూజ వీడియో షేర్ చేయండి అని అడుగుతున్నారు. నేనేమో కొంచెం చేయకూడదు అని అనుకుంటున్నానండి ఉన్న విషయం అయితేను. ఎందుకంటే నేను నాకు నచ్చినట్టుగా నేను పూజ చేసుకుంటాను. నేను ఆ వీడియో షేర్ చేశాను అనుకోండి, అందులో మెచ్చుకునే వాళ్ళు పది మంది ఉంటే తప్పులు పెట్టేవాళ్ళు వంద మంది ఉంటారు. నాకే తెలియకుండానే నా మీద నాకే డౌట్ వచ్చేసేలాగా అయిపోతుంది అప్పుడు. అందుకు నేనైతే షేర్ చేయాలని అనుకోవట్లేదండి, దయచేసి ఏమీ అనుకోవద్దు ఎవరు కూడాను. ఎందుకంటే నా పూజ నేను నాకు నచ్చినట్టుగా నాకు వచ్చినట్టుగా నేను మనస్ఫూర్తిగా హాయిగా ప్రశాంతంగా అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ ఒక్క వీడియో వైరల్ అవుతుందో అవ్వదో, అసలు ఆ వీడియో వ్యూస్ వస్తాయో రాదో తెలీదు. దానికోసము వ్యూస్ కోసము నేనేదో చెప్పి దాని తర్వాత ఇంకేవేవో మాటలు వచ్చి అనవసరంగా నా మనసు పాడవడం తప్ప అక్కడ ఉపయోగం ఏమీ ఉండదని అనిపించింది నాకు. అందుకే నేనైతే వీడియో షేర్ చేయట్లేదు, ఎవరు మాత్రం ఏమీ అనుకోకండి. పూజ వీడియో నేను షేర్ చేయట్లేదు. అది కాకుండా మీరు అడిగిన కొన్ని డౌట్స్ ఉన్నాయి కాబట్టి ఆ డౌట్స్కి మాత్రం నేను మీకు క్లారిటీ అయితే ఇస్తాను తప్పకుండా. కమింగ్ వీడియోస్లలో తప్పకుండా క్లారిటీ అయితే ఇస్తాను.
ఇంక ఇక్కడ నా కోసం అయితే వంట చేసుకుంటున్నానండి. కుక్కర్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసాను. వేసి ఇందులో వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, కొద్దిగా రెండు మెంతి గింజలు, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక నాలుగైదు వేసాను. ఇది కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, తర్వాత శనగపప్పు అండి. మనం పోపులో వేసుకుంటాం కదా, శనగపప్పుని శుభ్రంగా కడిగేసేసి వీలైతే ఒక అరగంట నానబెట్టుకోండి, లేదంటే బాగా నీళ్ళతో కడిగేసేసి ఇందులో వేసేసుకున్నాను ఒక గుప్పెడు శనగపప్పుని. తర్వాత ఇందులో రుచికి సరిపోయేంతగా ఉప్పు, తర్వాత వచ్చేసి పసుపు, ఇవన్నీ వేసేసి ఉల్లిపాయని కొంచెం వేయించుకుందాము. తర్వాత ఒక నాలుగు కట్టల తోటకూరని సన్నగా కట్ చేసేసి శుభ్రంగా కడిగేసి నీళ్ళల్లో ఒకటికి రెండు సార్లు సన్నగా కట్ చేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో వచ్చేసి కట్ చేసుకున్న తోటకూర, అదేవిధంగా కారము, కొంచెం చింతపండు రెబ్బ, ఇవన్నీ వేసేసాను. పచ్చిమిరపకాయలు అయిపోయాయి నా దగ్గర, అందుకు కొంచెం పొడి కారమే వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు ఉంటే ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నా బాగుంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. నేను నా ఒక్కదాని కోసమే కాబట్టి ఈ విధంగా కొంచెమే కూర అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ కూడా కొంచెం వేగిన తర్వాత ఇందాక చెప్పాను కదా, ఇంకా తోటకూర అన్నీ వేసేసి ఉప్పు, పసుపు, కారం, చింతపండు అన్నీ వేసాం కాబట్టి కొంచెం నీళ్లు పోసేసి కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నానండి. తోటకూర ఇగురు కూర చేసుకున్నాను. వీలైతే టమాటా కూడా ఒకటి యాడ్ చేసుకోండి. నేనైతే టమాటా వేసుకోలేదు, ఒక్క రవ్వంత చింతపండు రెబ్బే వేసానండి. సింపుల్గా ఈ విధంగా తోటకూర ఇగురు అయితే రెడీ చేసుకోవచ్చు. కొంచెం నీళ్లు పోయడం వల్ల ఏంటంటే కొంచెం జారుగా ఉంటుంది, అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటుంది, లేదా చపాతీకి రోటీకైనా కూడా బాగుంటుందండి ఇదే ప్రాసెస్లో చేసుకుంటే. శనగపప్పు నానబెడితే మాత్రం విజిల్స్ అనేవి రెండు మూడు వచ్చినా సరిపోతుంది. శనగపప్పు నానబెట్టకపోతే మాత్రం ఒక నాలుగైదు విజిల్స్ అయితే రావాలి. అదొకటి మనం గమనించుకోవాలి శనగపప్పు ఉడకడానికి. ఇంకా దీని తర్వాత వచ్చేసి ఒక నాలుగు కాకరకాయల్ని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. నాకు చాలా ఇష్టం అండి కాకరకాయ ఫ్రై అంటేను. ఏంటి భార్గవి నువ్వు ఒక్కదానివే ఉన్నావు అంటున్నావు, ఇంత కూర పప్పు పులుసు కూర ఇలా చేసుకుంటున్నావు, ఎందుకు ఏదో పచ్చడి వేసుకొని తినేస్తే అయిపోతుంది కదా, మన కోసం ఎందుకు ఇంత శ్రమ పడ్డము అని మీరు మనసులో అనుకొని ఉండొచ్చు. అదేనండి నేను ఇంతకాలము నేను చేసిన పొరపాటు అదేనండి. చెప్పాను కదా నేను వీడియో స్టార్టింగ్లోనే, థర్టీ ప్లస్ లేడీస్ అందరము కూడా మనం చేసే మిస్టేక్ ఏంటంటే ఇదే. నేను నా లైఫ్లో అంటే నాకు థర్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత నేను తెలుసుకున్నాను ఈ విషయము. ఆ ఏముందిలే ఇవాళ ఏదో కొంచెమే కూర మిగిలింది కదా, మళ్ళీ మన కోసం ఏం కూర చేసుకుంటాంలే, ఈ ఉన్న కూర పప్పు వాళ్ళకి సదిరేస్తే సరిపోతుందిలే, ఏదో ఒక్క ఐటెంతో సరిపెట్టుకుందాంలే, కొంచెం పచ్చడి పెరుగు వేసుకు తినేస్తే అయిపోతుందిలే, ఈ పూటకి గడిచిపోతుందిలే, ఇలాంటి ఆలోచనల్లోంచి ముందు మనమైతే బయటికి రావాలండి. ఎందుకంటారా?
మనం హెల్తీగా ఉంటేనే మన ఫ్యామిలీ హెల్తీగా ఉంటుంది అనే విషయం నేను తెలుసుకోవడానికి నాకు థర్టీ ఫైవ్ దాటితే కానీ తెలియలేదండి. నేను కూడా అందరు ఆడవాళ్ళలాగానే ఇలాగే నా ఫుడ్ అనేది స్కిప్ చేసేస్తూ వచ్చేదాన్ని. ఏదో పని అయిపోతే అయిపోతుందిలే, వాళ్ళకి సరిపోయిందిలే, సరిపడేంత కూర వండుకోవచ్చు కదమ్మా, ఎందుకంత బాధ అని మీరు అనుకోవచ్చు. సరిపడేంత కూర వండినా కూడా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొంచెం బాగుందనో, నచ్చిందనో, లేదా మన ఎస్టిమేషన్కి తగ్గిందనో, లేదా ఇలా ఎప్పుడైనా ఇంట్లో వాళ్ళు ఊరెళ్ళారని చెప్పననో, మనం ఒక్కళ్ళమే ఉన్నామనో మనం మన ఫుడ్ని అవాయిడ్ చేస్తూ వస్తాము. దానివల్ల ఏంటంటే మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకున్న వాళ్ళం అవుతామండి. ఈ మాట హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. మీలో ఎంతమంది ఇది అగ్రీ చేస్తారు? నాలాగా ఫుడ్ని స్కిప్ చేసే ఆడవాళ్ళు వీడియో చూసే వాళ్ళల్లో చాలామందే ఉండి ఉంటారు. తప్పకుండా మీరు నామోష్కి ఫీల్ అవ్వకపోతే మీ కామెంట్ ద్వారా నాకైతే చెప్పండి. అలా ఫుడ్ స్కిప్ చేయడం వల్ల ఏమవుతుందంటే మన బాడీకి అందాల్సిన ప్రోటీన్స్ కానీ, విటమిన్స్ కానీ, మన బాడీకి కావాల్సినంత కాల్షియం కానీ ఇట్లాంటివన్నీ క్రమేపీ తగ్గిపోతూ వస్తాయి మనకి. మనం ఏమనుకుంటాము, ఆ నేను బాగానే ఉన్నానులే, ఏదో కొంచెము ఇవాళ నీరసంగా ఉండి కళ్ళు తిరుగుతున్నాయి, కాస్త తల తిరుగుతోంది అని అవాయిడ్ చేస్తూ వస్తాము. ఇది మనకి పెద్దగా అయిపోయి ఐరన్ డెఫిషియన్సీ వచ్చేస్తుందండి. అంటే బ్లడ్ తగ్గిపోతుంది మన బాడీలో ఉండేది. క్రమేపీ బ్లడ్ తగ్గిందంటే దానివల్ల అది వినడానికి చాలా చిన్న ప్రాబ్లంగానే అనిపించవచ్చు, కానీ దానికి మూలంగా చాలా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. నా నేనైతే వీటితో నేను తెచ్చుకుంది ఏంటంటే భగవంతుడి దయ వల్ల బీపీ, షుగర్లు, థైరాయిడ్లు రాలేదు, కానీ నాకు ఐరన్ డెఫిషియన్సీ అయితే వచ్చేసిందండి. నా ఐరన్ చాలా తక్కువ ఉండే, అంటే నాకు హిమోగ్లోబిన్ పర్సంటేజ్ చాలా తక్కువ. బ్లడ్ అనేది నాకు ఎయిట్ are nine మధ్యలోనే ఉంటుంది. నాకు లెవెన్కి వెళ్ళాలని నేను చాలా ట్రై చేస్తున్నాను, కానీ ఇంకా అది కుదరట్లేదు. ఈ విధంగా వచ్చేస్తే మనము మనకి ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు ఇవన్నీ వచ్చేసి మనం ఇది గనక గమనించుకోకపోతే అసలు ఐరన్ డెఫిషియన్సీ వల్ల కోమాలోకి వెళ్ళిన వాళ్ళు ఆడవాళ్ళు కూడా ఉన్నారిట. దానివల్ల మన ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుంది చెప్పండి. అదే మనం ఒక్క పది నిమిషాలు మన కోసం మనం కేటాయించుకొని చక్కగా వంట చేసుకొని మనం కూడా ఫుల్ మీల్ తీసుకున్నామంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక్క పది నిమిషాలే మనకి నచ్చిన ఫుడ్ వండుకొని అందులో హెల్తీగా ఉన్న ఫుడ్ని తీసుకుంటూ ఉన్నామంటే చాలు కదండి. ముందు మనం ఆరోగ్యంగా ఉంటేనే మన ఫ్యామిలీ అంతా ఆరోగ్యంగా ఉంటుంది అనే విషయం నేను నాకు థర్టీ ఫైవ్ వస్తే కానీ నేను తెలుసుకోలేకపోయాను. నాలాంటి ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం డెఫినెట్గా వీడియో చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా మీ లైఫ్ స్టైల్ని మీరైతే చేంజ్ చేసుకోండి. వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాంప్రమైజ్ అవ్వడం అనేది మనం మానేయాలి. ముందు మన కోసం మనం, మన కోసం మనం అనేది మనం పదిసార్లు మనకు మనం చెప్పుకుంటే కానీ మన హెల్త్ని మనం కాపాడుకోలేకపోదాము. మనం బాగుంటేనే కదా, ముందు మన కోసం మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా నా భర్త, నా పిల్లలు, నా ఇల్లు, నా అత్తమామలు అని మనం చూసుకోగలిగేది.
అందుకు ఖచ్చితంగా మనమైతే ఆరోగ్య విషయంలో అస్సలు అశ్రద్ధ చేయకూడదండి. అందులోనూ ముప్పై టు ముప్పై ఐదు ఉన్న ఆడవాళ్ళం మనం జనరల్గా చేసే తప్పే ఇది. నేను ఇప్పుడు అది నేర్చుకున్నాను, తెలుసుకున్నాను. అందుకే ఇప్పుడు ఏదేమైనా సరే ఇంట్లో లంచ్కి ఎవరున్నా లేకున్నా నేను మాత్రం ఖచ్చితంగా నా కోసం వంట అయితే చేసుకొని తింటానండి. ఇదిగో ఈరోజు పొద్దున పిల్లలకి అలా లంచ్ బాక్స్ పెట్టి పంపించాను కదా, నేను మాత్రం చక్కగా మధ్యాహ్నం లంచ్కి ఈ విధంగా కాకరకాయ ఫ్రై చేసుకున్నాను. అలాగే తోటకూర ఇగురు చేసుకొని ఇంకా పెరుగు, పచ్చడి, ఉసిరికాయ పచ్చడి అవి ఉన్నాయి, కావాలంటే వేసుకుంటాను, లేకపోతే లేదు. చక్కగా కూర, పులుసు కూర, అదేవిధంగా పెరుగుతోటి నా మీల్ అయితే కంప్లీట్ చేస్తున్నానండి. ఎవరైనా సరే ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి. మనం స్ట్రాంగ్గా ఉంటేనే ఇంట్లో వాళ్ళందరికీ అన్నీ చేసి పెట్టగలుగుతాము, మనం కూడా హాయిగా ఉండగలుగుతాము. ఈ చిన్న వీడియో మీతో ఎందుకో షేర్ చేయాలని అనిపించింది. నేనైతే చేంజ్ అయ్యాను, మరి నాలాగా మీరు కూడా చేంజ్ అవుతారు అని అయితే కోరుకుంటున్నాను. నాలాంటి వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని మీ కామెంట్ ద్వారా నాతో అయితే షేర్ చేయండి. ఇంతకు నేను వేసుకున్న డ్రెస్ బాగుంది అని చెప్పి ఇంతకుముందు మీరు చాలామంది అడిగారు. నాకైతే లింక్ ఇవ్వడం కుదరలేదు, అంటే షార్ట్ వీడియోలో లింక్స్ ఇవ్వడం రావట్లేదు. ఇప్పుడు ఈ లాంగ్ వీడియోలో లింక్ అయితే ఇస్తాను, మీరు ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే తప్పకుండా కొనుక్కోండి. మీరు చాలామంది నన్ను అడిగారు కామెంట్లలో, మాకు మేము తీసుకుంటాం అక్క లింక్ ఇవ్వండి అని, కుదరలేదండి. ఓకేనా మరి రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. నేను చెప్పిన మాటలు ఒక్కసారి అర్థం చేసుకోండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది అనే విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దండి మనం. ఓకేనా మరి, thank you friends. ఇంతకు రెసిపీస్ ఎలా ఉన్నాయి అనేది మీ కామెంట్ ద్వారా అయితే నాకు చెప్పండి. Thank you. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.